ఫిబ్రవరి 12 నుంచి 15వ తేదీ వరకు జరగనున్న మినీ మేడారం జాతరకు చేపట్టిన అభివృద్ది పనులను సకాలంలో పూర్తి చేయాలని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ది శాఖ మంత్రి సీతక్క అధికారులను ఆదేశించారు. రానున్న మినీ మేడారం జాతర పురస్కరించుకుని మేడారంలోని జిల్లా అతిథి గృహంలో కలెక్టర్, ఎస్పీలతో పాటు ఇతర ఉన్నతాధికారులతో మంత్రి సమీక్షించారు. మినీ మేడారం జాతరకు ఇబ్బందులు తలెత్తకుండా ప్రతి పనిని నాణ్యతతో శాశ్వతంగా నిలిచిపోయేలా చూడాలని అధికారులకు సూచించారు. మహాజాతర సందర్భంగా జరిగిన చిన్న చిన్న లోపాలు పునరావృతం కాకుండా ఉండాలని అధికారులకు ఆదేశించారు.
ఫిబ్రవరి 12 నుంచి జరిగేటువంటి మినీ మేడారానికి అధికార యంత్రాంగం అంతా కూడా సిద్ధంగా ఉండాలని కోరడం జరిగింది. ఆ రకంగానే మళ్ళీ కూడా రివ్యూ పెట్టుకుంటాం. తొందరలోనే ఫీల్డ్ కూడా అన్ని జాతర ప్రాంగణాలు కూడా ప్రదేశాలు కూడా పర్యటన చేస్తాం. అందరం అధికారులము, కలెక్టర్, నేను మరియు ప్రజాప్రతినిధులు అందరం కలిసి. సో మీ అందరి సహకారంతో జిల్లా టూరిజంగా అభివృద్ధి చెందుతా ఉంది. రాష్ట్రంలోనే అతిపెద్ద జాతరగా ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ జాతరలో కూడా పర్మనెంట్ స్ట్రక్చర్ వర్క్స్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసినాం.